సామాజిక న్యాయం, సాధికారత, పది మందిలో తో పాటు సమానంగా అందరూ వెదగాలి, అంటరానితనాన్ని రూపుమాపాలి అనే ఉద్దేశంతో ఒక రాజ్యాంగ ప్రదాతగా మనకందరికీ కూడా ఎంతో స్ఫూర్తిదాయకం. చాలామంది అంబేద్కర్ గారు వారి కార్యక్రమం అంటే ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు మా వాళ్ళు, అంబేద్కర్ ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన వాళ్ళని కిందకి చేసుకుంటారట. అది తప్పు. అంబేద్కర్ ఈ సమాజంలోని అసమానతలను, ఒకరికి మధ్య ఒకరి మధ్య ఉన్న విభేద లాంఛనంగా కూడా జరుపుకుంటూ వస్తుంటారు. కానీ ఇప్పటికీ ఇంకా కొన్ని చోట్ల పెత్తందారి పోకడలు పోవటం లేదు. నేను ఎక్కడో చూసా, విజయవాడలో అమరావతి దగ్గర కొంతమంది మాట్లాడుతున్న విషయం. ఏమయ్యా మా విజయవాడ అంటే పైన అమ్మవారు కింద కమ్మవారు ఉండే ఈ ప్రాంతానికి ఎవరయ్యా జగన్మోహన్ రెడ్డి పైన అమ్మవారు కింద అంబేద్కర్ని తీసుకొని రావడానికి జగన్మోహన్ రెడ్డి ఎవరు అని చెప్పేసి అక్కడ ప్రశ్నించడం జరుగుతుంది. నేను అదే వారిని అన్న అడుగుతున్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళని, అదే ఇదే అంబేద్కర్ గారు లేకపోతే సమాజంలో నీకంటూ ఎక్కడ విలువ ఉండేది? సమాజంలో నీ యొక్క చోటు ఇది అని గుర్తించి చెప్పే వాళ్ళు ఎవరు మిగిలి ఉన్నారు? ఈరోజు ఒక్క జగన్మోహన్ రెడ్డి కాదు కదా.